Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి వీడియోతో. మే వీడియో అంటే కన్నా అప్డేట్ అని చెప్పొచ్చు అండి. రేపు ఎల్లుండి నేను విజయవాడలో ఉంటాను. రేపు మొత్తం ఎల్లుండి మొత్తం విజయవాడలోనే ఉంటాను. ఎందుకు అనుకుంటున్నారా? ఎప్పుడు ఒక రోజే ఉంటాను, ఈసారి టూ డేస్ ఎందుకుంటున్నా అనుకుంటున్నారా? మనకి ఎల్లుండి బౌన్స్ బ్యాక్ అకాడమీ భారీ ఎత్తున పెద్ద మీటింగ్ జరుగుతుందండి. అది కొత్త కోచెస్ కోసం అనమాట. మీరు కొత్తగా ఈ వీడియో చూస్తున్నారు, మీరు కోచ్ అవ్వాలి అనుకుంటే అక్కడికి రావచ్చండి. రేపు వచ్చేసి లీడర్షిప్ పార్టీ, అంటే సీనియర్స్ అందరూ కలిసి ఒక మీటింగ్ మాట్లాడుకొని మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ దాకా, సాయంత్రం ఒక మంచి పెద్ద పార్టీ చేసుకుంటాం అనమాట. టాప్ టీమ్ పార్టీ అంటారు దాన్ని. కంపెనీలో ఉన్న main main one of the leaders అందరం అక్కడ ఉంటామన్నమాట. ట్యాప్ టీమ్స్ ఇచ్చే పార్టీ అది. ఆ ట్యాప్ టీమ్స్తో పార్టీ చేసుకోవడానికి చాలామంది చాలా కష్టపడి వర్క్ చేసి అక్కడికి వస్తారనమాట. రేపంతా అక్కడ ఉంటాను. అక్కడ ఎల్లుండి వచ్చేసి భారీ ఎత్తున మీటింగ్ ఉంటుంది. ప్రతి నెల జరిగింది మీకు తెలుసు, కొత్త కోచెస్ కోసం. ఈ నెల కూడా జరుగుతుంది. మీరు రావాలి అనుకుంటే ఆల్వేస్ welcome అండి. మీకు ఐడి లేదు, ఐడి తీసుకోవాలి, కోచ్ ఐడి తీసుకోవాలి, దాని డీటెయిల్స్ కావాలి అనుకుంటే కాల్ చేయండి, నేను తప్పకుండా చెప్తాను. ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, హోమ్ డెలివరీ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి. రేపు ఎల్లుండి విజయవాడ దగ్గరలో ఉండే వాళ్ళందరికీ శుభవార్తనే చెప్పొచ్చు. మీరు కలవాలి అంటే కలవచ్చు. నేను నా మా లీడర్స్ అందరం విజయవాడలోనే ఉంటాము. ఈసారి వెన్యూ మారింది. ఎప్పుడు రాఘవయ్య పార్క్ దగ్గర అని చెప్తాను కదండి, ఈసారి రామారావుపాడు రింగ్ రోడ్ దగ్గర మనకి హాలు బుక్ అయిందనమాట. ఎక్కువ ఫంక్షన్స్ ఉండడం వల్ల ఈ హాల్ బుక్ అవ్వలేదు, ఆ హాల్ బుక్ అయింది. మీరు కలవాలి అనుకుంటే నన్ను అక్కడ దగ్గరలో రామారావుపాడు రింగ్ రోడ్డు అలా ఉంటుంది అనమాట సర్కిల్, అది నేను చెప్తాను మీకు, ఎక్కడ హాల్ అనేది కూడా చెప్తాను. మీరు వచ్చి నన్ను కలవచ్చండి. మీరు ఒకవేళ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఒకసారి కలిసి స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా వచ్చి కలిసి మాట్లాడి మీరు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? ఈ అప్డేట్ చెప్దామని వచ్చానండి. ఇప్పుడు దాకా మన దగ్గర పన్నెండు వందల ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు హ్యాపీగా హెల్దీగా. వంద మంది పైన నలభై కేజీలు ముప్పై కేజీలు తగ్గిన వాళ్ళు ఉన్నారండి. ఎలా మీరు ప్రోగ్రామ్ మాకు ఎలా ఇస్తారు ఏంటి అంటే, మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ అయ్యిద్ది. వచ్చాక ఎలా వాడాలి ఏంటి చెప్తాను. మధ్యలో మీరు కాల్ చేస్తే మీ డీటెయిల్స్ మీ డౌట్స్ అవన్నీ చెప్తాను, no problem. Same time daily six to seven workouts, eight to nine nutrition class, evening six to seven helping hands. ఈ నాలుగు ప్రోగ్రాంలు ఫ్రీగా వస్తాయి మీకు. డబ్బులేం కట్టే పని లేదు, ఫ్రీగా వస్తాయి తెలుసా. ఈ క్లాసెస్ మీరు వాడుకుంటూ మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు, ఆ క్లాసెస్ వినొచ్చు. ఇప్పుడు నా దగ్గర అంతమంది కస్టమర్లు ఉన్నారండి. అంతమంది కస్టమర్లతో నేను ఒక్కదాన్ని మాట్లాడగలనా? నేను ఒక్కదాన్ని పన్నెండు వందలు పదమూడు వందల మంది కస్టమర్లతో మాట్లాడగలనా అండి? మాట్లాడలేను కదా. మరి అప్పుడు ఎలా? దానికంటూ ఒక జూమ్ కాల్స్ ఉంటాయి. ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ చేపిస్తారు లైవ్లో. ఎయిట్ నుంచి నైన్ దాకా న్యూట్రిషన్ క్లాస్ ఉంటుంది. ఏం తినాలి, ఎలా తినాలి, మనం బరువు తగ్గాక పెరగకుండా ఎలా ఉండాలి, ఎలా ఆరోగ్యంగా మెయింటైన్ చేసుకోవాలి, మనం ఎర్లీగా హెల్దీ హ్యాబిట్స్ ఎలా నేర్చుకోవాలి, ఎర్లీగా ఎలా లెగవాలి, చాలా ఉంటాయి. స్ట్రెస్ ఎలా తగ్గించుకోవాలి, కాల్షియం అంటే ఏంటి, ప్రోటీన్ అంటే ఏంటి, అండర్ వెయిట్ అంటే ఏంటి, వెయిట్ గెయిన్ అంటే ఏంటి, హెయిర్ గురించి ఏంటి, స్కిన్ గురించి ఏంటి, కిడ్స్ గురించి ఏంటి, లివర్ గురించి ఏంటి, హార్ట్ గురించి ఏంటి, మొత్తం ఏ టు జెడ్ మనకు ఉమెన్ హెల్త్ ఏంటి, జెన్ హెల్త్ ఏంటి, స్పెర్మ్ కౌంట్ ఏంటి, ఇలా రకరకాల టాపిక్స్, అన్ని టాపిక్స్ ఉంటాయి. కెఫెన్ మీద ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ మీద ఉంటుంది, ఈ టాపిక్ ఆ టాపిక్ అని లేదండి. గ్రాసరీ ఎలా కొనుక్కోవాలి, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, మంచి ఫుడ్ ఎలా తినాలి, ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలి, ఎలా వండుకోవాలి, రకరకాల టాపిక్స్ ఉంటాయి ఎయిట్ టు నైన్. మరి వినాలా అలాంటి టాపిక్స్? మీరు వింటే మారుతాం కదా మనం, వింటే మనకు వస్తుంది కదా అవగాహన అనేది. ఇవన్నీ వింటూ మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. ఓకేనా? ఇంత మంచి ఉంది కాబట్టి నేను ఇంత మంచి ఒక సిస్టమ్ ఉంది కాబట్టి నేను ఇంత మంచిగా గ్రో అవ్వగలిగాను. మీకు తెలుసు బిఫోర్ పావని ఏంటి, త్రీ ఇయర్స్ బ్యాక్ పావని ఏంటి, ఇప్పుడు పావని ఏంటి. త్రీ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంది పావని, ఇప్పుడు ఎలా ఉంది. ఒక మంచి కంపెనీలో ఒక మంచి పొజిషన్ కానీ, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానీ, ఒక ఏదైనా మీరు చూస్తూ ఉన్నారు ఎలా మారాను అంటే ఇంత మంచి సిస్టమ్ ఉంది, మనకి ఇంత మంచి సర్వీస్ ఇస్తున్నాం, మనకు అందుకే కస్టమర్లు రిపీట్ అవుతున్నారు, కస్టమర్స్ తగ్గిన కస్టమర్ మనకి రిఫర్స్ రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు, మనతో ఒక ఫ్యామిలీ లాగా ఉంటారు కస్టమర్స్, నాతో కస్టమర్స్ లాగా ఉంటారు తెలుసా, ఒక ఫ్యామిలీలా ఉంటారు అనమాట నాతో. అది నాకు దొరికిన వరం అని చెప్పొచ్చు. నా కోచెస్ అయితే ఇంక ప్రాణం, అక్క చెల్లి ఇలాంటి రిలేషన్స్లో ఉంటాం మేము. ఎంత మంచిగా ఉంటాం అంటే అంత మంచిగా ఉంటాం అనమాట. నేనంటే ఇంకా చాలా ప్రేమగా ఉంటారు వాళ్ళు, వాళ్ళంటే కూడా నేను ప్రేమగా ఉంటాను. ఇలా మీరు కూడా ఒక కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలి, కస్టమర్ లాగా రావాలి అనుకుంటే ఆల్వేస్ welcome అండి. Because ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు మా తల్లిదండ్రులకి ఫస్ట్ thanks చెప్పుకోవాలి. హెర్బల్ లైఫ్లో నాకు మంచి లైఫ్ ఇచ్చినందుకు మా స్పాన్సర్కి thanks చెప్పుకోవాలి. ఇంత మంచి అవకాశాలు నాకు కల్పించినందుకు బాబాకి బ్లెస్సింగ్, బాబాకి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువేనండి. ఎన్ని కష్టాలు ఎన్ని బాధల నుంచి నన్ను ఓవర్కమ్ చేసి ఇక్కడికి తీసుకొచ్చాడో నేను చెప్పలేను, అన్నీ మనం చెప్పలేము, ఇట్లా ఫోనుల్లో అలా చెప్పలేము. కానీ ప్రతి నిమిషం ఆయన నా వెనకాల ఉండి నడిపించాడండి. నేను అసలు నాకు ఏమీ లేదు జీవితం, నేను ఎటుపోతుందో తెలియని సమయంలో నా జీవితం ఏంటి, ఇలా ఎందుకుంది, నేను ఇలా ఓవర్ వెయిట్ ఎందుకున్నాను, ఇలా ఇబ్బందులు ఎందుకున్నాను, నాకు ఏంటి మార్గం, ఏదో ఒకటి చూపించు, ఏదో ఒకటి చూపించు అని నేను బ్లెస్ అడుగుతూ ఉన్నాను అనమాట ఆర్తిగా. అప్పుడు నాకు ఈ ఆపర్చునిటీ చూపించాడు. హెర్బల్ లైఫ్ అని ఒకటి ఉంది, నువ్వు వెయిట్ లాస్ అవుతావు, హెర్బల్ లైఫ్ అని ఒకటి ఉంది, ఇందులో నువ్వు బిజినెస్ చేయొచ్చు చూపించాడు. అంతే కదా, దేవుడు డైరెక్ట్గా వచ్చి హెల్ప్ చేయడు. నేను అసలు మీరు నమ్మరు, ఒక వన్ ఇయర్ ఆయన్ని గట్టిగా అడిగాను, ఏంటి నా జీవితం ఇలాగే ముగిసిపోయిద్దా, ఇంక ఇంతేనా నా జీవితం, ఇంకా నాకు జీవితం లేదా, నేను ఇలాగే బతకాలా, ఇదే నా లైఫా, చివరిదాకా నేను ఇలాగే ఉండాలా అని అడిగా. అప్పుడు నాకు ఈ హెర్బల్ లైఫ్ పరిచయం అయింది. మరి అప్పుడు అది ఆయన చూపించినట్టే కదండి. నేను అడుగుతూ ఉన్నాను, నాకు కావాలి, నాకు వేరే లైఫ్ కావాలి, నాకు ఈ లైఫ్ నచ్చట్లేదని. అప్పుడు ఆయన నాకు ఈ లైఫ్ చూపించాడు. అలా మీ లైఫ్లో కూడా నేను మీ లైఫ్ చేంజ్ చేయడానికి వస్తానేమో, నన్ను ఆయన పంపిస్తున్నాడేమో, పంపించడానికే ఈ వీడియో మీరు చూస్తున్నారేమో కదా. మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలన్నా, కస్టమర్గా జాయిన్ అవ్వాలన్నా, ఎలా అయినా సరే మన కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలంటే ఆల్వేస్ welcome. Herbal life వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు, మీరు వాడటం వల్ల ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు అనమాట. నేను త్రీ ఇయర్స్గా వాడుతున్నాను, హ్యాపీగా హెల్దీగా ఉన్నాను. నా దగ్గర అయితే ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు వాడే వాళ్ళు కూడా ఇప్పుడు రిపీట్ అయ్యి కస్టమర్లుగా ఉన్నారు. మరి వాళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి వాడుతున్నారు, ముప్పై ఏళ్ళ నుంచి వాడుతున్నారు, వాళ్ళు ఏం అవ్వాలా, వాళ్ళు ఎక్కడెక్కడో వాడారు, ఇప్పుడు నా దగ్గర వాడుతున్నారు అంతే.
వాళ్ళకేమవలేదు, మనకి ఏమవుదండి, చక్కగా వాడుకోవచ్చు. ఎవరు ఏం వాడాలని నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. బాబా బ్లెస్సింగ్స్తో మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, నేను ఇంకా ఇంకా హ్యాపీగా ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారని ఆశిస్తున్నాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. రేపు ఎల్లుండి నేను ఫుల్ బిజీగా ఉంటాను కాబట్టి ఫోన్ ఎత్తి మాట్లాడలేను, ఓకేనా? ఫోన్ ఎత్తి మాట్లాడలేను. మీరు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి. వాట్సాప్లో హాయ్ అని పెట్టొద్దు. మీకు ఏంటి ఏం రిక్వైర్మెంట్, ఇప్పుడు ఈ వీడియో నేను పాత వాళ్ళకైనా కొత్త వాళ్ళకైనా ఇదే చెప్తున్నా. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీరు వాయిస్ మెసేజ్ పెట్టేసేయండి. నేను ఈజీగా విని మీకు వాయిస్ మెసేజ్ రిప్లై ఇస్తాను. ఈ రెండు రోజులే, తర్వాత మీరు మళ్ళీ ఫోన్ చేయొచ్చు. రేపు ఎల్లుండి వాట్సాప్ మాత్రం చేయండి, ఫోన్ చేయొద్దు. చేసినా నేను ఎత్తలేను, ఎందుకంటే ఆ సౌండ్స్లో ఏమి వినపడదు నాకు, ఓకేనా? జర్నీలో ఉంటా, సౌండ్స్లో ఉంటాను అనమాట. రెండు రోజులే, తర్వాత మళ్ళీ మీరు మాట. ఇవాళ ఎన్నో తారీఖు? ఇవాళ ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ రెండు రోజులు మాత్రమే. మళ్ళీ ఈ వీడియో ఎప్పుడెప్పుడో చూసి అప్పుడు ఫోన్ చేయకుండా ఉండేరు. వాట్సాప్ చేయండి, సరేనా? ఇవాళ వీడియో అయితే ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.